ఉరితీయాలి, ఉరితీయాలి.
మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో 5 ఇయర్స్ కమ్యూనికేషన్ ఉంది. ఆ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ యొక్క వల్ల అనకాపల్లి దీపుకి, అనకాపల్లి దీపుకి, అనకాపల్లి దీపుకి, అనకాపల్లి దీపుకి అన్యాయంగా చంపిన బన్నీని, బన్నీని, పెనుగొండ వాస్తవుడైన బన్నీని, పెనుగొండ వాస్తవుడైన బన్నీని, మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ యొక్క దీపుని చంపిన బన్నీని, మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ మెంబర్ దీపుని చంపిన బన్నీని, మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ మెంబర్ దీపుని చంపిన బన్నీని. We want justice. We want justice. We want justice. We want justice. Media మిత్రులందరికీ కూడా మా వందనాలండి. మేము తణుకు నుంచి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ యొక్క మెంబర్స్ మేమందరం కూడా గత 3 రోజుల క్రితం అనకాపల్లి గ్రామంలో దీపు అనే హిజ్రా అండి, మా కమ్యూనిటీ మెంబరు. తిను బన్నీ అనే వ్యక్తితో ఒక 5 ఇయర్స్ నుంచి సహజీవనం చేస్తుందండి. ఇద్దరు కూడా మ్యారేజ్ చేసుకున్నారు, కలిసి మెలిసి ఉంటున్నారు. ఆ బన్నీ అనే వ్యక్తి యొక్క గ్రామం మన తణుకు పరిసర ప్రాంతాల్లో ఉన్న పెనుగొండ గ్రామం అండి. ఈ దీపు అనే అమ్మాయిని ఈ బన్నీ అనే వ్యక్తి అతి కిరాతకంగా ఒక బాడీని చేతులు రెండు పార్ట్ల కింద, తల ఒక పార్ట్ కింద, మొత్తం మొండెం దగ్గరికి ఎలా అంటే ఒక రంపంతో కోసినట్టే ఒక అతి కిరాతకంగా ఎంతో బాధేస్తుందండి మాకు. ఎందుకంటే సమాజంలో మాకు న్యాయం లేదు. అందరూ స్వతంత్రం వచ్చింది, స్వతంత్రం వచ్చిందని అందరూ చెప్పుకుంటున్నారు. అందరికీ వచ్చిందేమో కానండి, మా ట్రాన్స్జెండర్స్కి స్వతంత్రం లేదండి. మేము ఎక్కడికి వెళ్ళినా అవమానాలు, ఎక్కడికి వెళ్ళినా బాధలు, ఎక్కడైనా మా బాధలు చెప్పుకుందామన్నా కానీ మాకు న్యాయం జరగదు. మీ మీడియా మిత్రులు మాకు న్యాయం చేయండి. ఎందుకంటే అన్యాయంగా ఈరోజు ఒక దీపు అనే కాదు, అదే అనకాపల్లి గ్రామంలో అంతకుముందు ఒక అమ్మాయి మీద యాసిడ్ వేశారు, ఇంకో ట్రాన్స్జెండర్నేమో పట్టాల మీదకు తోసి చంపేశారు. ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. ఎక్కడో ఉన్న పెనుగొండ గ్రామంలో ఉన్న ఒక బన్నీ అనే వ్యక్తి అనకాపల్లి వెళ్ళి అనకాపల్లిలో చంపాడు. మళ్ళీ ఎక్కడో ఉన్న హైదరాబాద్ అబ్బాయి వచ్చి తణుకులో ఉన్న మమ్మల్ని చంపడానికి మాకు గ్యారంటీ ఏంటండి? మాకు న్యాయం జరగాలి. ఈ బన్నీ అనే వ్యక్తికి ఉరి తీయాలి. గవర్నమెంట్ ఒకవేళ ఉరి తీయకపోతే మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ కన్నా అప్పచెప్పండి. వీడు మా దీపుని ఎలాగైతే చంపాడో మేము అలాగే చేస్తాము. అప్పుడు దీపుకు జరగలేని న్యాయం మాకెలా జరుగుతుందో మేము చూస్తాము.
మాకు న్యాయం చేయండి. మీ మీడియా మిత్రులందరికీ చేతులెత్తి తల వంచి మేము మోకాళ్ళు వేసి అడుగుతున్నామండి. ఎందుకంటే మేము తల్లిదండ్రులను వదులుకొని మేము ఒంటరిగా బతుకుతామండి. మేము మాకు ఎవ్వరు ఉండరండి. మాకు మా గురువులు, మా చేలాలు, మా బాయ్ గురుబాయిలు, మేమందరం ఒక కమ్యూనిస్టుగా ఉంటాము. మాకు అండా దండ ఎవరు ఉండరండి. మాకు న్యాయం చేయాలి. We want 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 We want
Justice! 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 Justice!
దీపుతో 5 years కమ్యూనికేషన్లో ఉండి దాని దగ్గర మొత్తం సంపాదన అంతా తిని దాన్ని చిత్రహింసలు పెట్టి 4 డేస్ బ్యాక్ అనకాపల్లిలో ముక్కలు ముక్కల కింద అతి దారుణంగా, అతి కిరాతకంగా ఈ సమాజంలో ఎవరికి లేని అన్యాయం మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ యొక్క దీపుకు జరిగింది. ఈ గవర్నమెంట్, ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు స్పందించి మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ యొక్క దీపుకి న్యాయం జరిగేదాకా మా స్లోగాలు మేము ఆపం, మా యొక్క పోరాటం మేము ఆపం. ఈ లంజ కొడుకు, ఈ లంజ కొడుకు మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ చంపాడు. ముక్కలు ముక్కల కింద. ఒక రౌడీ కాకుండా, ఒక గోండా కాకుండా ఎవరికి ఇలాంటివి జరగవు. అలాంటి అన్యాయము మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ యొక్క దీపుకు జరిగింది. మాకు అన్యాయం జరిగింది. ఈ గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలి. ఈ నా కొడుకు వల్ల. We want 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 We want.
Justice! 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 Justice!